హాయ్, నమస్తే. నేను బండారు రామకృష్ణ. ఈరోజు స్వర్ణ భారత ట్రస్ట్ విజయవాడ చాప్టర్ నందు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను జర్మన్ దేశ ప్రతినిధులు ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అధికారులతో సందర్శించారు. ఈ సందర్శన యొక్క ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్కిల్డ్ మ్యాన్ పవర్ను తమ దేశంలో వివిధ కంపెనీలలో ఉద్యోగ కల్పనకు అవకాశాలను అన్వేషించడం. భారతదేశం నుండి జర్మనీ దేశానికి కొన్ని ఎంపిక చేసిన విభాగాలలో మానవ వనరులను తీసుకొని సహకారం పొందుటకు ఈ సందర్శన జరిపారు. ఇక్కడ ప్లంబింగ్, ఎలక్ట్రీషియన్ తదితర విభాగాలను క్షుణ్ణంగా పరిశీలించి శిక్షణ ఇస్తున్న విధానం, ఇక్కడ శిక్షణార్థులకు భోజన వసతి సౌకర్యాల గురించి తెలుసుకోవడం జరిగింది. అలాగే శిక్షణ పూర్తయిన తర్వాత వీరికి ఇచ్చే ప్లేస్మెంట్ వివరాలను కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా ఉన్న ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను జర్మనీ ప్రతినిధులను ఎంతగానో ఆకర్షించింది. వారు మాట్లాడుచూ, అత్యంత నైపుణ్యమైన శిక్షణ ఇస్తున్న ఈ స్కిల్ సెంటర్ను సందర్శించడం ఎంతో సంతోషకరంగా ఉందని స్వర్ణ భారత్ ట్రస్ట్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ శ్రీ పరదేశి గారిని మరియు బోధనా సిబ్బందిని అభినందించడం జరిగింది. మరిన్ని మంచి విషయములు తెలుసుకుంటకు ఈ వీడియోను లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.